విధి నిర్వహణలో నిజాయితీ, నిబద్ధత, అంకితభావం అనే పదాలకు రూపాన్ని ఇస్తే అది ఆయనే. ఆ రోజు హైదరాబాద్ ఎస్ఆర్ నగర్ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర నిలిచి ఉన్న ఆయన కారుపై నలుగురు ప్రజాస్వామ్య వ్యతిరేకులు కాల్పులు జరిపారు. అందులో ఆయన గన్మ్యాన్, డ్రైవర్కు తీవ్ర గాయాలు తగిలాయి. కానీ డ్యూటీని విస్మరించని ఆయన బుల్లెట్ గాయాలతోనే కారు దిగి ప్రజాస్వామ్య వ్యతిరేక శక్తులపై సింహంపై ఉరికారు. కానీ ఆయన చేతిలో గన్ లేకపోవడంతో ఎదురు కాల్పులు చేయలేకపోయారు. ఇది గమనించిన వాళ్ళు నిరాయుధుడైన ఆయనపై అతి సమీపంగా వచ్చి మళ్ళీ కాల్పులు జరపడంతో ఆయన అక్కడే అప్పుడే కుప్పకూలిపోయారు. కానీ కోట్ల మంది ప్రజల్లో పోలీసులపై గౌరవం పెంచి జనం గుండెల్లో స్మృతి సింహమై ప్రకాశిస్తున్నారు. ఆయనే పోలీస్ ఉమేశ్ చంద్ర IPS. Umesh చంద్ర గారు మార్చి 19, 1966న గుంటూరు జిల్లా పెదపూడి గ్రామంలో వేణుగోపాలరావు గారు, నయనతార గారు అనే పుణ్య దంపతులకు జన్మించారు. హైదరాబాదులో పాఠశాల విద్య పూర్తి చేసుకుని అక్కడే నిజాం కళాశాలలో బిఏ, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎంఏలలో సర్వప్రథముడుగా బంగారు పతకాలు సాధించిన ఆదర్శ విద్యార్థిగా ఇప్పుడు అక్కడి విద్యార్థులకు స్ఫూర్తినిస్తూనే ఉన్నారు. ఆదర్శవంతంగా ప్రజాసేవకు తన చదువుకున్న చదువు ఉపయోగపడాలన్న సదాశయంతో 1991లో ఐపీఎస్కి ఎన్నికై 1991-92లో జాతీయ పోలీస్ అకాడమీలో శిక్షణ పొంది తొలి పోస్టింగ్ వరంగల్లో ఏఎస్పిగా జనజాగృతిని ప్రారంభించి వరంగల్ గ్రామాల్లో పాతుకుపోయిన ప్రజాస్వామ్య వ్యతిరేక శక్తులను రూపుమాపడానికి కృషి చేస్తూ మొదటి పోస్టింగ్తోనే వారికి విరోధి అయిన భయమెరుగని సింహ ధైర్యం ఆయనది. ఫ్యాక్షనిజంతో కరుడు కట్టిన కడప జిల్లాకు బదిలీ చేయబడ్డారు. అక్కడ పనిచేసింది ఆయన కేవలం 4 నెలలు మాత్రమే. కానీ తన చర్యలతో అక్కడి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. చిన్న చిన్న గూండాల నుండి బడా బడా ఫ్యాక్షనిస్టులకు కూడా కంటికి నిద్ర లేకుండా చేశారు. ప్రజలకు ఒక భరోసా కల్పించారు. మామూలుగా సినిమా హీరోలపైన, రాజకీయ నాయకులపైన పాటలు రాస్తారు. అలాంటిది నాడు పోలీస్ అధికారిపై పాటలు రాశారు. అది కూడా కేవలం 4 నెలల సమయంలోనే. ఫిబ్రవరి 1995లో మళ్ళీ వరంగల్ ప్రత్యేక విధుల అధికారిగా నియమితులయ్యారు. ఈసారి ప్రజాస్వామ్య వ్యతిరేక శక్తులపై విరుచుకుపడ్డారు. వరంగల్లో తొలిసారిగా ప్రజలకు కష్టం వస్తే ప్రజాస్వామ్య వ్యతిరేక శక్తులను కాకుండా పోలీసులను కలవడం మొదలుపెట్టారు. ఈ మధ్యకాలంలో బాగా వినిపిస్తున్న ఫ్రెండ్లీ పోలీస్ని అప్పట్లోనే ఆయన ఆచరించి చూపారు. ప్రజలతో మమేకమై పోలీసులపై సంఘంలో గల దురభిప్రాయాలు తొలగించి గౌరవభావం పెంచిన ఆయన పాటించిన విలువలను నేటి పోలీస్ అధికారులు గుర్తు తెచ్చుకోవాలి.
అప్పుడే ప్రజల గుండెల్లో నిలిచిపోతారు. 1995 జూన్లో పోలీస్ సూపరింటెండెంట్గా పదోన్నతి పొంది కడప జిల్లాకు తిరిగి వచ్చారు. తరువాత జూన్ 1997న కరీంనగర్ జిల్లా పోలీస్ సూపరింటెండెంట్గా బదిలీ అయ్యారు. ఈ 2 సంవత్సరాలలో ఆయన చేసిన కృషి ప్రజలకు ఎంతో మంచి చేసింది. ఆయన్ని కడప ప్రజలు ఎంతలా అభిమానించారంటే ఆయన బదిలీ ఆపమని ధర్నాలు కూడా చేశారు. ఆయన బదిలీ అయి వెళ్ళిపోతున్న రోజు ప్రజలు ఆయనకు పలికిన వీడ్కోలు అంతకు ముందు కానీ ఆ తరువాత కానీ ఎక్కడా ఎవ్వరూ అటువంటి మంచి వీడ్కోలును పొందడం జరగలేదు. అది బ్రతకడం అంటే. నక్సలిజం, ఫ్యాక్షనిజం, రౌడీజం లాంటి ఇజాలకు పోలీసిజం రుచి చూపించిన ఒకే ఒక్క వీరుడు, ధీరుడు, ఆర్యుడు ఉమేష్ చంద్ర IPSకి ప్రణమిల్లుతూ మరొక్కసారి మమ్మల్ని రక్షించడానికి రా తండ్రి అని ప్రార్థిస్తూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం.